పోలవరం మండలం చేగుంటపల్లి పంచాయతీ చేగుంటపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ కొవ్వాసు జగదీశ్వరి నాయకులు, కార్యకర్తలతో కలిసి డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నేరుగా ప్రజల వద్దకు వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తయిన సందర్భంగా అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో బూత్ ఇన్ఛార్జ్ శివకృష్ణ, గ్రామ committee president Nageswararao, TDP senior నాయకులు మూలం చంద్రరావు, ముచ్చుగ యోగేశ్వర ద్వారా కార్యకర్తలు శ్రీనివాస్, ముచ్చిక ధరణి, ముచ్చిక మూర్తిరాజు, దేవరాజు, హరిప్రసాద్, అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
1 minute sir, సరిపోతుంది.
స్లోగన్స్ ఏం లేదు.
చాలన్నది.